నిరుద్యోగులను మోసం చేసి 5 ఏళ్లు గడుస్తున్న నేపథ్యంలో అనంతపురం నగరంలోని అంబేద్కర్ విగ్రహం నుంచి శ్రీకాకుళం వరకు నిరుద్యోగుల ఆధ్వర్యంలో నిరుద్యోగ చైతన్య యాత్ర గురువారం ఉదయం ప్రారంభించారు. రాష్ట్రంలోని 40 లక్షల మంది నిరుద్యోగులకు మాట ఇచ్చి మాట తప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియచెప్పేందుకు నిరుద్యోగుల చైతన్య యాత్రను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. గత 5 ఏళ్ల కాలంలో దగాపడ్డ నిరుద్యోగుల చైతన్య యాత్రను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ సిద్దిక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డిఎం ఓబులేసు తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి సంవత్సరం 6,500 ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తా, మెగా డిఎస్సి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నేను విడుదల చేస్తా, మన బిడ్డలు వేలకు వేలు కోచింగ్ సెంటర్లో ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, నేను వస్తే 2,30,000 ఉద్యోగాలన్నింటి భర్తీ చేస్తానని చెప్పేసి మోసం చేశారు ముఖ్యమంత్రి. ఇప్పుడు 2024లో ఎన్నికలు వచ్చే సమయానికి మళ్ళీ నిరుద్యోగులను మోసం చేయడానికి సిద్ధంగా తయారయ్యారు. ఈ నేపథ్యంలో వంచనకు గురైనటువంటి నిరుద్యోగులు, మోసపోయినటువంటి డిఎస్సి అభ్యర్థులు, పోలీస్ అభ్యర్థులు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఇతర ఇంజనీరింగ్కి సంబంధించి ప్రైవేట్ పరిశ్రమలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి నిరుద్యోగులను, ప్రజలను చైతన్యం చేయడానికి నిరుద్యోగ చైతన్య యాత్రతో బస్సు యాత్ర చేపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం నుంచి అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గర నుంచి ఈరోజు శ్రీకాకుళం వరకు కూడా, సిక్కోల వరకు మేము బస్సు యాత్ర చేపడుతున్నాం. ప్రజలందరికీ, నిరుద్యోగుల సమాజానికి అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మోస మాటలతో గతంలో మెగా డిఎస్సి పేరుతో, ఏటా పోలీస్ ఉద్యోగాల పేరుతో ప్రత్యేక హోదా తెస్తాననేటువంటి మాటలతో జాబ్ క్యాలెండర్ పేరుతో మోసం చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. నిరుద్యోగులందరూ కూడా చైతన్యవంతులయ్యారు. ఈ చైతన్య యాత్ర ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం మొదలుకొని శ్రీకాకుళం వరకు నిరుద్యోగ చైతన్య యాత్రను ఇవాళ ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిరుద్యోగుల హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు గద్దెనెక్కి మెగా డిఎస్సిని ప్రతి ఏటా ప్రకటిస్తానన్నాడు.
మెగా అలాగనే జాబ్ క్యాలెండర్, గ్రూప్ 1, గ్రూప్ 2, DSC సంబంధించినటువంటి అన్ని రకాల పోస్టుల్ని ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి 2,36,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి నయా మోసం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 1350 మంది నిరుద్యోగుల ఆత్మహత్యలకి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ఎన్నికల్లో నిరుద్యోగులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఓ చైతన్యాన్ని నిరుద్యోగులలో కల్పించడం కోసం యాత్ర చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రత్యేక హోదా కోసం మాకు 25 ఎంపీలు ఇస్తే ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీని కాలర్ పట్టుకొని ప్రత్యేక హోదా తెస్తారన్నాడు. ఇవాళ వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తాకట్టుని ఇవాళ మోడీ దగ్గర పెట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో నిరుద్యోగులకు అడియాసలు చేసినటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో జగన్కు బుద్ధి చెప్పాలని, ఆ రకంగా నిరుద్యోగ యువతి యువకులు చైతన్యం కావాలని ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ఈ ఓటర్లుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా గోడును వినండి, మా సమస్యలను వినండి, ఈ ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని మీరు ఓటు అనేటువంటి ఆయుధంతో ఎండ కట్టాలని చెప్పి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి, నిరుద్యోగ యువతి యువకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు ఓబ్లేసు, రాయలసీమ విద్యార్థి యువజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.